Welcome back to Swatantra Focus. Andhra Pradesh ప్రభుత్వ విధానాలపై ఒక్కొక్క వర్గం అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. డిమాండ్ల సాధన కోసం మున్సిపల్ కార్మికులు ప్రారంభించిన సమ్మె ప్రస్తుతం కొనసాగుతోంది. కనీస వేతనం పెంచాలన్న ప్రధాన డిమాండ్ను సర్కార్ అటకెక్కించిందని కార్మిక సంఘాల నేతలు మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి సొంత సైన్యంగా పేరున్న వాలంటీర్లు కూడా ఇటీవల సమ్మె బాట పట్టారు.
ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికులు కదం తొక్కుతున్నారు. మున్సిపల్ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. తమ డిమాండ్ల సాధన కోసం 13 రోజులకు పైగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. డిమాండ్లు సాధించుకునేంత వరకు సమ్మె విరమించేది లేదని కార్మికులు కుండబద్దలు కొట్టారు.
జగన్ గారు ఇచ్చిన హామీలు, పాదయాత్రలు ఇచ్చిన హామీలను తీర్చాలని చెప్పి కోరికతో చేస్తున్నాము. 4 సంవత్సరాల అవుతుందా మమ్మల్ని గురించి పట్టించుకోవట్లేదండి. దయచేసి ఈసారైనా మమ్మల్ని కనికరించి మమ్మల్ని మా కోరికలు తీర్చమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరూ నేను పర్మనెంట్ చేయాలని, రెగ్యులర్ చేయాలని చెప్పి సమాన పనికి సమాన వేతనం కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.
ఆంధ్రప్రదేశ్లోని ప్రతి జిల్లా కేంద్రంలోనూ మున్సిపల్ కార్మికుల నిరసన ప్రదర్శనలు కొనసాగుతున్నాయి. కడప నగరంలోని మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట కార్మికులు గుండు కొట్టించుకుని పంగనామాలు పెట్టుకుని వినూత్నంగా నిరసన తెలియజేశారు. మున్సిపాలిటీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు వర్కర్లను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. 13 రోజులకు పైగా తాము ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని మున్సిపల్ కార్మికులు మండిపడ్డారు.
పరిష్కరించాలి మున్సిపాలిటీ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి మున్సిపాలిటీ కార్మికుల సమస్యలు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటివరకు 3 సార్లు చర్చలు జరిపింది. ఈ చర్చల్లో కొన్ని డిమాండ్లకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరికొన్ని డిమాండ్లను మంత్రుల కమిటీ కూడా అంగీకరించిందన్నారు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ. మున్సిపల్ కార్మికులు సమ్మె విరమించి తక్షణమే విధుల్లోకి చేరాలన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ. అయితే తాజాగా జరిపిన చర్చలు విఫలమయ్యాయి. ఇదిలా ఉంటే ప్రధాన డిమాండ్ను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని మున్సిపల్ కార్మిక సంఘాల నేతలు మండిపడ్డారు. కనీస వేతనం పెంచాలన్న డిమాండ్ను జగన్మోహన్ రెడ్డి సర్కార్ అటకెక్కించిందని విమర్శించారు. కనీస వేతనం పెంచాలని కోరితే అది గొంతెమ్మ కోరికే అవుతుందా అని సర్కార్ను యూనియన్ లీడర్లు సూటిగా ప్రశ్నించారు. అంతేకాదు, ఆర్థిక పరమైన అంశాలు వేటిని పట్టించుకోలేదని నిప్పులు చెరిగారు. గ్రాట్యుటీ అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్పై ప్రభుత్వం నోరు విప్పడం లేదని కార్మిక సంఘాల నేతలు మండిపడ్డారు.
భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరు చేయలేనటువంటి పని పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్నారు. వాళ్ళకి ఎంత ఇచ్చినా రుణం తీరదు. కాబట్టి ఇదే విషయం సీఎం గారు కూడా మా యూనియన్ నాయకులు కలిసినప్పుడు, అలాగే ఎన్నికలకు ముందు ఆయన కూడా ఇవే మాటలు చెప్పడం అనేది జరిగింది. ఎవరికి చేసినా చేయకపోయినా ఎవరు చేయలేనటువంటి పని సమాజానికి మీరు సేవ చేస్తున్నారు కాబట్టి మీ సమస్యలు అధికారులకు వచ్చిన వెంటనే పరిష్కరిస్తా అన్నారు. అధికారులకు వచ్చిన తర్వాత అదెంత పని చేస్తా అన్నారు. కానీ ఇప్పటి వరకు పట్టించుకునే పరిస్థితి అయితే లేదు.
ఇదిలా ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై వాలంటీర్లే ఇటీవల మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థకు ఒక ప్రత్యేకత ఉంది. వాలంటీర్లను జగన్మోహన్ రెడ్డి సొంత సైన్యంగా అందరూ భావిస్తారు. 2019 అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 2.65 లక్షల మంది వాలంటీర్లను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నియమించింది. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా వాలంటీర్ వ్యవస్థకు పేరు వచ్చింది. అయితే కిందటేడాది డిసెంబర్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై వాలంటీర్లు యుద్ధం ప్రకటించారు. తమకు నెలకు ఇచ్చే 5,000 రూపాయల గౌరవ వేతనాన్ని పెంచాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టు కార్మికులకు ఇస్తున్న పాటి వేతనం కూడా తమకివ్వడం లేదని సర్కార్పై మండిపడ్డారు. ఒక దశలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని బహిష్కరించాలని కూడా వాలంటీర్లు నిర్ణయించుకున్నారు.
మేమైతే గవర్నమెంట్కి వ్యతిరేకం కాదండి. మేము మా కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వమని ఆశించి కోరుతున్నాము. కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా ఒక రోజుకి 700 పైగానే దాటుతా ఉంది. కానీ మేము కష్టపడి డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు కూడా వాలంటీర్లుగా పనిచేస్తున్నాము. ఇంతవరకు మేము ఎంతో కష్టపడి కరోనా టైంలో కూడా మేము చాలా కష్టపడి ప్రభుత్వాన్ని చాలా ముందుగా నడిపించినాము. కానీ మా యొక్క సేవను ఎవరు గుర్తించడం లేదు. చాలా వర్క్స్, మున్సిపల్ ఆఫీస్ వర్క్స్ అన్నీ కూడా చేస్తున్నాము. కానీ మా కష్టానికి తగిన ఫలితం ఇవ్వట్లేదు.
ఇదిలా ఉంటే జగన్మోహన్ రెడ్డి సర్కారుపై వాలంటీర్లు అసంతృప్తి స్వరం వినిపించగానే వైఎస్సార్ కాంగ్రెస్ నాయకులు రంగంలోకి దిగారు. వాలంటీర్లను బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరారు. ఈ నేపథ్యంలో కొన్ని చోట్ల మాత్రమే వాలంటీర్లు సమ్మెబాట పట్టారు. మరికొన్ని చోట్ల సర్కారు హామీలపై భరోసాతో సమ్మెకు దూరంగా ఉన్నారు. ఏమైనా చివరకు వాలంటీర్లు వెనక్కు తగ్గారు. దీంతో కథ సుఖాంతమైంది. మొత్తం మీద ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ విధానాలపై సమాజంలోని అన్ని వర్గాలు ఒక్కొక్కటిగా అసమ్మతి స్వరం వినిపిస్తున్నాయి.
వాలంటీర్లకు అందరూ కూడా మేము చెప్తున్నాం, 5,000 రూపాయల జీతంకే జీవితకాలం పనిచేసే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనకొద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే మనం ఎప్పటికీ 5,000 రూపాయల జీతంకే పనిచేయాల్సిన పరిస్థితి, ఉద్యోగ భద్రత లేని పరిస్థితి. అదే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మన అందరికి కూడా ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాల్లో వాలంటీర్లు కూడా ఉంటారు. వాలంటీర్లకి మంచి ఉద్యోగాలు వస్తాయి.
మొత్తం మీద ఒక్కొక్కటిగా సమాజంలోని అన్ని వర్గాలను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దూరం చేసుకుంటోంది. ప్రభుత్వ పెత్తందారి పోకడలపై ఇటు అంగన్వాడీలు, అటు పారిశుద్ధ్య కార్మికులు యుద్ధం చేస్తున్నారు. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.